ఆదివారం నాడు అందరికీ నమస్కారం అండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా అని మనం అందరం రోజుకు 10 సార్లు దేవదేవుని స్మరించుకుంటాం. అట్లాంటి వెంకటేశ్వరుణ్ణే దారుణంగా, అతి దారుణంగా కోట్లు 1, 2, 3, 4 కాదు వందల కోట్లకు మోసం చేసిన వ్యక్తులు ఎవరో నిన్న కోర్టు మళ్ళా చెప్పింది. ఆల్రెడీ విజిలెన్స్ విచారణ జరుగుతోంది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వేసిన విజిలెన్స్ విచారణ జరుగుతోంది. నిన్న హైకోర్టు కూడా చెడామడా తిట్టి మళ్ళా ఆ కేసును ఓపెన్ చేయమని చెప్పింది. దేవదేవుడికి మనం ప్రీతిగా ఎంతో అంటారు ఆర్తిగా వేసే హుండీలోని కానుకలు, డబ్బులు కావచ్చు, బంగారం కావచ్చు, డాలర్లు కావచ్చు, రకరకాల ఇది మనం వేసే ఈ కానుకల్ని దొంగతనంగా గత 10-15 సంవత్సరాలుగా అక్కడ కానుకల కౌంటింగ్లో కూర్చుంటూ ఒక వ్యక్తి బ్రహ్మాండంగా దోచేశాడు. సరే, ఇట్లాగా చాలాసార్లు చూసాము, ఇట్లా పోతుంటాయి. ఆ యొక్క వ్యక్తుల్ని పట్టుకుంటారు, జైల్లో పెడతారు, శిక్ష వేస్తారు, పోతుంది. అవి చిన్న చిన్నవి ఏదో పోతూ పోతూ పట్టుకుపోవడం ఏదైనా తప్పే, దానికి తగ్గ శిక్ష పడుతుంటుంది. కానీ వందల కోట్లు దోచేసి కనీసం గుమాస్తా, అంటే వాళ్ళని తక్కువ చేయాలన్న ఉద్దేశం కాదు, ఒక చిన్న సైజు గుమాస్తా లాంటి వ్యక్తి కనీసం 150 కోట్ల రూపాయలు విలువైన ప్లాట్లు, ఫ్లాట్లు, ఇల్లు చెన్నై మొదలుకొని విజయవాడ మొదలుకొని తిరుపతి మొదలుకొని ఇక్కడంతా కొన్నాడంటే ఆ వ్యక్తిని ఏం చేయాలి? జైల్లో పెట్టాలి, శిక్షించాలి. ఎంత మ్యాక్సిమం శిక్ష ఎంత, దేవుడు సొమ్ము దోచేస్తున్న అట్లాంటి వ్యక్తిని శిక్షించాలి. ఏం చేశారో వెంకటేశ్వరుడు దేవదేవుడైన ఆ గోవిందుడి యొక్క సొమ్ముని అప్పటి వైకాపా బోర్డు సభ్యులు, చైర్మన్లు అంటున్నా, ఇద్దరు చైర్మన్లు ఉన్నారు, ఇద్దరు చైర్మన్లు EO Dharmareddy, chairman YV Subbareddy, ఇంకొక చైర్మన్ కరుణాకర్ రెడ్డి, ఈ ముగ్గురు కలిసి ఏ విధంగా దోచేశారో ఆ దోచేసిన విధం పెట్టిదనన నిన్న హైకోర్టు చెడామడా అక్షింతలేసింది. ఆల్రెడీ విజిలెన్స్ విచారణ జరుగుతోంది. ఈరోజు మీతో కొద్దిసేపు దాన్ని పంచుకుంటాము. ఏం శిక్ష వేస్తారో మన ప్రజలే చెప్పాలి. ఓకే, పెద్ద జీయంగార్ మఠం అనేది ఉంది. సో తరతరాలుగా వస్తుంది. పెద్ద జీయంగార్ మఠం, చిన్న జీయంగార్ మఠం రెండు ఉన్నాయి. ఈ పెద్ద జీయంగార్ మఠం నుంచి ఒక గుమాస్తా కూడా పరకామణి కానుకల లెక్కింపులో పాల్గొనడం అనవాయితీ. అట్లాగే రవికుమార్ అనే ఒక వ్యక్తి చాలా సంవత్సరాల నుంచి పరకామణిలో లెక్కింపులో పాల్గొంటున్నాడు. ఆ వ్యక్తిని 2023 అంటే వైకాపా ప్రభుత్వం దిగిపోవడానికి దాదాపు సంవత్సరం ముందు, కరెక్ట్గా సంవత్సరం ముందు 23 ఏప్రిల్ 29వ తేదీన ఏప్రిల్ 29వ తేదీన 2023 సంవత్సరంలో పట్టుకున్నారు. అతన్ని బయటకు వెళ్తున్నప్పుడు చెక్ చేస్తుంటే కొన్ని వందల డాలర్లు అతని కాళ్ళ సందు మధ్యలో పెట్టుకున్నాడు అని చెప్పి అతని పంచె తీసి మరీ చెక్ చేసి అతన్ని అరెస్టు చేశారు. ఎప్పుడు చేశారు? ఏప్రిల్ 29, 2023. సో ఏప్రిల్ 30వ తేదీ అప్పటి అసిస్టెంట్ విజిలెన్స్ సెక్యూరిటీ ఆఫీసర్ అయిన సతీష్ కుమార్ పోలీసులకి అతని మీద దేవస్థానం ఆన్ బిహాఫ్ ఆఫ్ దేవస్థానం రిపోర్ట్ చేశాడు. 30వ తేదీ అతన్ని అరెస్ట్ చేశారు. అప్పుడే అదుపులోకి తీసుకున్నారు. 30వ తేదీ అరెస్ట్ చేసిన చూపిస్తూ ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. ఎప్పుడు? ఏప్రిల్ 29 పట్టుకున్నారు. ఏప్రిల్ 30వ తేదీన ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. ఆ తర్వాత నెల రోజుల కంటే మే 30, ఏప్రిల్ 30 ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తే బాగానే చేసిన లెక్క. మే నెల 30వ తేదీన ఛార్జ్ షీట్ కూడా దాఖలు చేశాడు కోర్టులో. ఎఫ్ఐఆర్ ఫైల్ చేశాడు, 1 మంత్ కల్లా ఛార్జ్ షీట్ దాఖలు చేశారు. కానీ ఈ ఏప్రిల్ 30 మే 30 మధ్యలో జరగాల్సిందంతా జరిగిపోయింది. ఏం జరిగిందంటే అరెస్టు చేసిన 20 రోజులకి, అంటే ఆ రవికుమార్ అనే నిందితుడిని ఏప్రిల్ 30వ తేదీన ఎఫ్ఐఆర్ పెట్టి అరెస్ట్ చేశారు. ఏప్రిల్ 29న అదుపులో తీసుకున్నామని చెప్పాం కదా, కరెక్ట్గా 20 రోజుల కంటే మే 19వ తేదీకి, ఏప్రిల్ 29 అదుపులో తీసుకుంటే మే 19వ తేదీన అతని ఆస్తులన్నీ అతను రాయించేశాడంట. ఎక్కడ? అతని భార్య అతను వచ్చి మేము వెంకటేశ్వరుడితో ఇంగ్లీష్లో ఉన్న ఇది చెప్తున్నాను, out of pure love and affection అంట. So pure love and affection చేత ఆయన దగ్గర ఉన్న ఆస్తులన్నీ బోర్డు చెప్పిందంట, బోర్డు అనుమతిచ్చిందంట. ఆ ఆస్తులన్నీ దేవస్థానానికి రాసి ఇచ్చేశారంట వాళ్ళు. 30వ తేదీన రాయిచ్చిన ఒక మే 19 ఆయన ఆస్తులన్నీ దేవస్థానానికి రిజిస్టర్ చేసేస్తే రాయించుకోవడానికి వాళ్ళు ఎవరో, తీసుకోవడానికి వీళ్ళెవరో, చట్టం న్యాయం పోలీసులు ఈ వైకాపా వాళ్ళకి అవే ఉండవు కదా, మనమే చట్టం మనమే న్యాయం కాబట్టి. సో ఏమి లేకుండా ఏప్రిల్ 29న అదుపులోకి తీసుకుంటే మే 19న ఆయన దగ్గర ఉన్న ఆస్తులు రాయించేసుకున్నాము. ఏప్రిల్ 29 కాబట్టి May, June, July, August, September 4 నెలల 23 రోజుల తర్వాత ఎవరైతే AVSO assistant vigilance security officer ఎవరైతే అతన్ని అదుపులోకి తీసుకొని దేవస్థానం తరఫున ఎవరైతే పోలీస్ స్టేషన్లో రిపోర్టు ఇచ్చిలో ఆ నిందితుడు రవికుమారు ఈ సతీష్ కుమారు ఇద్దరు కలిసి రాజీ పడిపోయారంట. ఏమంటే వాళ్ళు డబ్బులు ఇచ్చేశారు కదా, 14 కోట్ల దాన్ని ఏమంటారు, ఈ పత్రాల ప్రకారం వాల్యూ ఉంది, మార్కెట్ వాల్యూ 100 కోట్లు ఉంది అని వీళ్ళకి వీళ్ళే డిసైడ్ చేసేసి అది ఇచ్చేశాడు కాబట్టి రాజీ పడిపోయాము అని లోక్ అదాలత్లో చెప్పారంట. జడ్జి గారు కేసు కొట్టేశారంట. 4.5 నెలల లోపల నిందితుడు దొరకడము, వందల కోట్ల రూపాయలు వాడు రవికుమార్ అనే నిందితుడు కొన్ని దొరికిపోయిన తర్వాత వాడు ఆ ఆస్తుల్ని దేవస్థానానికి అప్పగించడం అంట. ఈ అప్పగించిన తర్వాత వీళ్ళు మళ్ళీ ఛార్జ్షీట్ దాఖలు చేయడం అంట. దాఖలు చేసిన తర్వాత రాజీ పడిపోయారంట. ఎవరిని పాటికి వాళ్ళు వదిలేశారంట. అందరూ హ్యాపీగా ఉన్నారు. గప్ చిప్ సాంబార్ బుడ్డి చిన్నప్పుడు చదువుకున్న వాళ్ళని గుర్తుందా? అది సంగతి. ఏమి లేదు, ఎవ్రీథింగ్ is okay. దీని వెనకాల ఏముందో చూస్తాం. ఎందుకు 4 నెలల లోపల ఇంతింత లెవెల్లో రాజీ పడిపోయారు, దాన్ని ఏమంటారు, అసలు రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేశారు ఇది. ఇక అప్పటి బోర్డుకి, అప్పటి వైకాపా బోర్డుకి, వైకాపా బోర్డు సభ్యులకి, దేవస్థానంలో ఉన్న అప్పటి వైకాపా బోర్డు సభ్యులకి, అప్పటి వైకాపా ఈవో, స్పష్టంగా చెప్తాను, వైకాపా ఈవో ఆయన ధర్మారెడ్డి, వైకాపా ఈవోకి, వైకాపా చైర్మన్లు వైవి సుబ్బారెడ్డి అండ్ కరుణాకర్ రెడ్డికి తెలుగుదేశం పార్టీ నుంచి ఆల్రెడీ విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతోంది లాస్ట్ డిసెంబర్ నుంచి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నుంచి వేస్తున్న ప్రశ్నలు అంటే, మొదటి ప్రశ్న దమ్ముంటే anybody from Vaikapa can answer. ఇంకా కరుణాకర్ రెడ్డి కానీ లేకపోతే ఆయన వైవి సుబ్బారెడ్డి కానీ ఆన్సర్ చేస్తే ఇంకా సంతోషం. లేదు మాకు చెప్పకపోతే కోర్టులోనే చెప్పండి. కోర్టులో ఎట్లా చెప్పాలి మీరు చెప్పండి. టీటీడీనే ఫలానా నిందితుడు దొంగతనం చేశాడు అని ఫిర్యాదు చేసి ఎఫ్ఐఆర్ ఫైల్ కాబడిన దొంగకు సంబంధించిన ఆస్తులను ఛార్జ్షీట్ ఫైల్ అయ్యేంత లోపలే, ఇంకా ఛార్జ్షీట్ కూడా ఫైల్ కాల, ఏప్రిల్ 29th అదుపులో తీసుకుంటే మే 19th కల్లా మీరు టీటీడీ ఆ ఆస్తులను తనకు తానే దఖలుపరుచుకోవడం, తనకు తానే సెల్ఫ్ రిజిస్ట్రేషన్ చేసుకోవడం అనే అధికారం టీటీడీకి ఉందా? ఇది మొదటి ప్రశ్న. ఒక దొంగ దొంగతనం చేస్తే ఇమ్మీడియట్గా ఆస్తులను దేవస్థానం రిజిస్ట్రేషన్ చేసుకునే హక్కు ఉందా? అంత త్వరగా అంటే ఇందాక నేను చెప్పినట్టు 20 రోజులకే టీటీడీ బోర్డు అతని ఆస్తులను ఎందుకు రాయించుకోవాలి, ఎందుకు రాయించుకుంది? ఏమి వాళ్ళిద్దరి మధ్య ఏమంత ఉంది? ఈ బోర్డులోని వ్యక్తులకి, ఈవోకి, ఈ రవికుమార్కి మధ్యలో ఏం నడిచింది? ఎందుకు వాళ్ళ ఆస్తులను రాయించుకున్నారు? ఒకటి, అదంతా దొంగ సొమ్ముతో కొన్న ఆస్తులని మీరేవన్నీ అదుపులోకి తీసుకున్నారు. గత 20 ఇయర్స్గా వాడు ఈ పని చేస్తున్నా అని చెప్పారు. నేను వాడు అనే అంటున్నాను ఆ సోకాల రవికుమార్ని, గౌరవం ఇవ్వట్లేదు. దేవుడు సొమ్ము దోచేసిన వాడిని వాడు అనుకున్నాను. స్వాధీనం చేసుకోవాలి, చట్ట ప్రకారం విచారణ జరగాలి. విచారణ ఏమి జరగకుండా దేవస్థానం ఏ బేసిస్ మీద చట్టాన్ని తన చేతుల్లోకి తాను తీసుకుంది? మీ బోర్డు ఏమన్నా టీటీడీకి సంబంధించి సిఆర్పిసి కూడా మీకే ఇచ్చేశారా? క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ కూడా మీకే ఇచ్చేశారా? ఆ అధికారం కూడా బోర్డు చైర్మన్కి, బోర్డు సభ్యులకి, అప్పటి ఈవో దాని ధర్మారెడ్డి గారికి, ఆయన సకల కళా వల్లభుడు, సకల అధికారాలు ఆయన దగ్గర ఉంటాయి కాబట్టి ఆయనకు కూడా పోలీసు అధికారులు కూడా ఆయనకే ఇచ్చేశారు అప్పట్లో. చట్టంలో మీరు ఎందుకు కల్పించుకున్నారు అసలు?
టీటీడీకి ఆ ఆస్తులు రిజిస్ట్రేషన్ చేశారు. అంత 100 కోట్ల రూపాయల మార్కెట్ వాల్యూ కలిగిన ఆస్తులు రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఎన్ని కోట్లు పడుతుంది స్టాంప్ డ్యూటీ? ఈ స్టాంప్ డ్యూటీ ఎవరు కట్టారు? దేవస్థానం కట్టిందా? దేవస్థానం అసలు ఎందుకు కట్టింది? ఒకవేళ దేవస్థానం కట్టకపోతే ఇంకెవరు కట్టారు? అప్పటి పాలక మండలిలో చెన్నై నుంచి ఉండే పాలక మండలి సభ్యుడు కట్టిన మాట వాస్తవం కాదా? ఆ పాలక మండలి సభ్యుల చేత ఎందుకు కట్టించారు మీరు? రిజిస్ట్రేషన్ ఛార్జీ ఆ పాలక మండలి సభ్యుల చేత ఎందుకు కట్టించారు? ఎందుకు కట్టాడు? దీనికి జవాబు చెప్పాలి. వస్తున్నా ఇంకా. కనీసం బోర్డు ఆ మేరకు రెజల్యూషన్ పాస్ చేయించిందా? మన ఆస్తులు మనం తీసుకుందామని బోర్డు రెజల్యూషన్ పాస్ చేయకుండా అతను ఎవరైతే ఈ నిందితుడు పట్టుబడిన నిందితుడు రవికుమార్ మీద రిపోర్ట్ చేసిన అతను ఆన్ బిహాఫ్ ఆఫ్ దేవస్థానం. ఎందుకంటే ఆ టైంలో ఒక ఎస్ఐ కనుక రిపోర్ట్ చేసామంటే ఆయన ట్రాన్స్ఫర్ అయితే ఇంకో ఎస్ఐ వస్తారు అక్కడికి, ఆయన నడిపిస్తారు కేసుని. అంతేకాని సతీష్ కుమార్ కాదు కదా అక్కడ యాక్చువల్ రిపోర్ట్ ఇచ్చింది. సో ఆ ప్లేస్లో ఉన్న సతీష్ కుమార్ అనే అసిస్టెంట్ విజిలెన్స్ ఆఫీసరు ఈ రవికుమార్ కలిసి రాజీ పడిపోయారు లోక్ అదాలత్లో. అప్పటి జిల్లా జడ్జి కేసును కొట్టేశారు. కానీ ఏవిఎస్ఓ వ్యక్తిగత హోదాలో లేదా ఏవిఎస్ఓ హోదాలో ఎలా టీటీడీ బోర్డు రెజల్యూషన్ పాస్ చేసిందా? బోర్డు ఒప్పుకుందా? ఒకవేళ దానికి చైర్మన్ ఈఓలు సంతకం పెట్టారా? రాజీ పడ్డానికి ఇదట్లు టీటీడీ అనుమతి వాళ్ళు ఏ విధంగా ఇస్తుంది? దేవుడి సొమ్ము దొంగతనం పోతే ఆ నిందితుడితో బోర్డు రాజీ పడుతుందా? సిగ్గనిపించలేదా మీకు అసలు? అది దేవుడి డబ్బు. ఒకవేళ ఏ స్థాయిలో అతను రాజీ చేసుకుని ఉంటే దేవస్థానం ఎలా ఒప్పుకుంది? పక్క రోజు పెట్టిన కేసులు 2 రవికుమార్ మీద. సరే, మూడో ప్రశ్న, మొదటి అరెస్టు జరిగింది చైర్మన్ సుబ్బారెడ్డి హయాంలో. అంటే ఏప్రిల్ 29వ తేదీన ఎప్పుడైతే ఆ రవికుమార్ అనే అతన్ని అదుపులోకి తీసుకున్నారో ఆ రోజు చైర్మన్ హోదాలో ఉండింది why trust అంటే నమ్మకస్తులు. మీ 23వ తారీఖున రాజీ జరిగింది లోక్ అదాలత్లో. అప్పుడు చైర్మన్ ఎవరు? కరుణాకర్ రెడ్డి. సో బోర్డు అనుమతిస్తే కానీ రాజీ కాదు కదా, ఎందుకు కాదో కూడా చెప్తాను నేను. సో అప్పుడు ఉండింది చైర్మన్ ఎవరు? కరుణాకర్ రెడ్డి. మరి కరుణాకర్ రెడ్డి తమకు ఏమాత్రం అధికారం లేని విషయంలో పోలీసు అధికారాలు కూడా తమ చేతిలోకి తీసుకునేసి ఏ విధంగా రాజీ చేసుకుంటాడు? మరి ఆయన మీద కూడా, కరుణాకర్ రెడ్డి గారి మీద కూడా చర్యలు తీసుకోవాలి కదా. ఇవాళ పొద్దున కావాలా ఎక్కడో I think తిరుపతిలో అనుకుంటాను, కరుణాకర్ రెడ్డి మారుతూ నేను గొంతు కోసుకుంటాను, ఏమంటే గొంతు నరుక్కుంటాను, అవన్నీ ఏమొద్దు సార్, ఊరికి ఎందుకు చెప్పండి అవంతా. కోర్టు ముందు ఇప్పటికన్నా మీరు చేసిన చాలా చిట్టా ఉంది, పెద్ద చిట్టా, మేము చాలాసార్లు చెప్పాం, విజిలెన్స్ విచారణ జరుగుతుంది కూడా. ఒక్కసారి కోర్టు ముందు ఒప్పుకోండి, కనీసం దేవుడి దగ్గరన్నా మీరు పైకి పోయినప్పుడన్నా మీకు శిక్ష లేకుండా చేస్తారు. వీళ్ళిద్దరు కాకుండా, ఈ ఇద్దరు చైర్మన్లు కాకుండా ఇద్దరు హయాంలో ఉన్న వ్యక్తి ఎవరు? ధర్మారెడ్డి, ఈవో. గాడిద కాస్తున్నావు ధర్మారెడ్డి, అప్పుడు ఈవో కదా నువ్వు, అప్పుడు రెగ్యులేటరీ దాని ఏజెన్సీ కదా నువ్వు. You are officer who is suppose to look after the regulatory affairs. నువ్వు ఎట్లా అనుమతించావు? వాళ్ళిద్దరు చైర్మన్లు రాజకీయ నాయకులు వైకాపా పార్టీ చేశారు. You are suppose to be, నువ్వు అక్కడెక్కడి నుంచో వచ్చావు కదబ్బా, దాన్ని ఢిల్లీ నుంచి నువ్వెట్లా ఒప్పుకొని సంతకం పెట్టావు? మేము ఎవరం సంతకం పెట్టలేదు అని చెప్పొద్దండి. ఎందుకు పెట్టలేదంటే నాలుగో ప్రశ్న, రవికుమార్ మీద పెట్టిన సెక్షన్లు రెండు, ఒకటి 378, ఇంకోటి 381. సెక్షన్ 3 IRPC ప్రకారం ఒకటి 378, ఒకటి 381. 378 అంటే సిఆర్పిసి ప్రకారం సింపుల్ థెఫ్ట్, ఇది మామూలు దొంగతనాలు, దానికి ఏదో 1 or 2 years శిక్ష చేస్తారు. It is bailable case. ఏమంటారు, ఇప్పుడు ఏడో లోపలైతే దాన్ని బెయిల్ ఇచ్చేస్తున్నారు కదా, బెయిల్ కూడా ఇస్తారేమో. సింపుల్ కేస్, సింపుల్ థెఫ్ట్ అంటారు దాన్ని. 381 కేసు. ధర్మారెడ్డి గారు, మీరు బాగా చదువుకున్న వాళ్ళు, అక్కడెక్కడి నుంచో మీరు వచ్చారు, అదేదో ఢిల్లీలో పనిచేస్తాం, మీకు ఆ మాత్రం 381 సెక్షన్లో నాన్ బెయిలబుల్ అని తెలీదా? దానికి 7 సంవత్సరాలు శిక్ష పడుతుందని తెలీదా? అట్లాంటి వ్యక్తులు మీరు రాజీ కుదుర్చుకునేస్తారా? అట్లాంటి వ్యక్తుల దగ్గర ఆస్తులు తీసుకునేస్తారా? ఎంత అన్యాయం అయ్యా ఇది! అన్యాయానికి కూడా హద్దుండాలి ధర్మారెడ్డి. ఎక్కడున్నావో ఇప్పుడు నువ్వు, ఏ కలుగులో దాక్కో ఉన్నావో? దేవుడు సొమ్ము చూసుకోవడానికి అన్యాయం, కనీసం దానికన్నా ఒక లిమిట్ ఉండాలయ్యా. చి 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 చి. I will just read. Under IPC section 381, punishment includes 381 Ravikumar మీద పెట్టబడిన రెండో case. Under IPC section 381, punishment includes imprisonment for either description for a term that may extend to 7 years and with a fine. 7 సంవత్సరాల శిక్ష పడే కేసు అది. The relatively severe punishment reflects, ఇది చట్టంలో ఉండే చదువుతున్నాను నేను, నా సొంతది కాదు. The relatively severe punishment reflects the betrayal of trust. The betrayal of trust, that is the point. Betrayal of trust. Ravikumar చేసిన బిట్రేయల్ ఆఫ్ ట్రస్ట్ కావచ్చు, మీరు చేసిన అంతకంటే, మీ ముగ్గురు చేసింది అంతకంటే బిట్రేయల్ ఆఫ్ ట్రస్ట్ అంటే నమ్మకాన్ని వమ్ము చేయడం. మీ ముగ్గురిని నమ్మి అక్కడ పెడితే నమ్మకాన్ని వమ్ము చేయడం. The betrayal of trust inherent in such offences.
అంతర్గతంగా అట్లాంటి దీంట్లో ఉండే బిట్రేయల్ ఆఫ్ ట్రస్ట్ కాబట్టి దానికి 7 సంవత్సరాలు శిక్ష పడుతుంది. Where individuals exploit their access to their employees property. మీకు దేవుడి డబ్బు మీ యొక్క దీంట్లో ఉంది కాబట్టి మీ యొక్క అధికారాన్ని ఉపయోగించుకుని ఎక్స్ప్లాయిట్ చేసేందుకు 7 సంవత్సరాల శిక్ష రవికుమార్ కాదు, మీ ముగ్గురికి కూడా 7 సంవత్సరాల శిక్ష పడాలి. ఐపీసీ చాప్టర్ 18లో చెప్తారు. సెక్షన్ 381 అంటే theft by clerk or servant of property in possession of a gangster. Okay, దీంట్లో 7 సంవత్సరాల శిక్ష, ఒక ఫైన్ అన్న పడుతుంది. అది కాకుండా అయితే ఇది ఇందాక నేను చెప్పినట్టు నాన్ బెయిలబుల్. కానీ ఫైనల్గా ఒక్కొక్కసారి అఫెన్స్ is compoundable also. అంటే ఎందుకు జడ్జి లోక్ అదాలత్లో దీన్ని ఒప్పుకున్నాడు అంటే దానికి కూడా కారణం ఉంది. ఎందుకు ఒప్పుకున్నారు అంటే the owner of the stolen property, the owner of the property stolen with the permission of the court, court యొక్క పర్మిషన్తో it is a compoundable offence, which means the owner of the stolen property can reach a compromise with the accused and settle the case with the permission of the court. Owner of the stolen property court యొక్క పర్మిషన్తో దొంగతనం చేసిన వాడు మొత్తం కట్టేస్తే దాని మీద కాంపౌండబుల్ చేసుకోవచ్చు. అంటే వాడి దగ్గర నుంచి మొత్తం డబ్బు తీసుకుని కోర్టు పర్మిషన్తో చేయొచ్చు. కానీ ఇక్కడ owner of the stolen property ఎవరు? Owner of the stolen property దేవుడి డబ్బుది. దేవుడి డబ్బు ఎవరిది? ఎవరి బాధ్యతగా ఉండాలి? బోర్డు. బోర్డు అంటే ఎవరు ఇక్కడ? బోర్డు సభ్యులు, బోర్డు దగ్గర వచ్చిన అంటారు పిలిగ్రిమ్ కమిటీ సభ్యులు, వాళ్ళతో పాటు ఫస్ట్ అరెస్టు చేసినప్పుడు చైర్మన్గా ఉన్న వైవి సుబ్బారెడ్డి గారు, రాజీ పడినప్పుడు చైర్మన్గా ఉన్న కరుణాకర్ రెడ్డి గారు, వాళ్ళతో పాటు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఉన్న ధర్మారెడ్డి గారు, ఈ ముగ్గురు రెడ్లు ఖచ్చితంగా జవాబుదారీ కదా, owner of the stolen property కదా. ఈ ఓనర్ ఆఫ్ the stolen ప్రాపర్టీలో మీరు నిందితుడితో రాజీ పడ్డారు కాబట్టి ఏం పర్లేదు, ఆయన దోచేసిందంతా మాకు ఇచ్చేశారు అని చెప్పారు కాబట్టి కోర్టు బహుశా రాజీకి అనుమతి ఇచ్చుంటుందేమో. అంటే చట్టంలో ఉన్నది నేను చెప్తున్నా. లోక్ అదాలత్లో జడ్జి ఎందుకు ఇచ్చారు అంటే, లేకపోతే ఆయన కూడా ఇక్కుంటాడు కదా, ఏ దాన్ని ఏమన్నా జడ్జి అయినంత మాత్రాన దాన్ని ఏమో తప్పు తప్పే కదా. సో ఎందుకు ఇచ్చిండొచ్చు అంటే 381లో ఈ లూప్ హోల్ ఉంది కాబట్టి ఈ లూప్ హోల్ని మీరు ఉపయోగించుకొని ఆ రవికుమార్ అనేవాడితో మీరు రాజీ కుదిర్చేసుకొని వాడు ఇచ్చిన డబ్బుని 14 కోట్ల రూపాయలు స్టాంప్ ఛార్జ్ ఉంటే మీరు 100 కోట్ల రూపాయలు దానికి మార్కెట్ వాల్యూ అని చెప్పేసి మీరు దేవస్థానానికి ఇచ్చుకొని ఎంత ఇచ్చాడో, ఎంత తిన్నారో, ఏం చేశారో ఎవడికెరుక? హూటోల్? ఎందుకు మీరు అసలు ప్రజలకు చెప్పలేదు? ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలి. కరుణాకర్ రెడ్డిని నీతులు చెప్తుంటాడు ప్రతి 4 రోజులకు ఒకసారి. ఆ వ్యక్తి ఇప్పటికన్నా చెప్పాలి, తను చైర్మన్ కాగానే బోర్డు రిజల్యూషన్లు ఏవి ఇంటర్నెట్లో పెట్టడం మానేశాడు. మొట్టమొదటి సమావేశం నుంచి కూడా, very very first board meeting నుంచి whatever the resolution that the TTD board has taken, as soon as Karunakar Reddy has become the chairman. He has stopped putting it in the internet. Public డొమైన్లో పెట్టడం మానేశాడు. ఎందుకు? వై? ఇప్పుడంగా చెప్పండి కరుణాకర్ రెడ్డి గారు, మీరు ఇప్పుడు గమ్మున ఖాళీ కూర్చోవారు కదా, రోజుకు ప్రెస్ మీట్ పెడతారు కదా, ఎందుకు? కనీసం వైవి సుబ్బారెడ్డి అన్న అప్పటిదాకా ఏమేం చేశామన్నా చెప్పేవాడు. మీరు వచ్చిన తర్వాత ఎందుకు బోర్డు రెజల్యూషన్స్ అన్నింటినీ పబ్లిక్ డొమైన్లో ఇంటర్నెట్లో పెట్టడం మానేశారు? ఇలాంటివన్నీ మాకేమి తెలియదు, ఆ తర్వాత తెలిసింది ఇవన్నీ. మేము వచ్చిన తర్వాత మొత్తం తవ్వుతుంటే ఇవన్నీ వచ్చాయి బయటికి. అంటే టీటీడీ అనుమతి లేనిదే ఖచ్చితంగా కోర్టు రాజీకి, కోర్టు లోక్ అదాలత్లో జడ్జి రాజీకి ఒప్పుకునే అవకాశమే లేదు. సో రాజీకి ఒప్పుకోవడం కేవలం ఖచ్చితంగా టీటీడీ బోర్డు తన అనుమతి ఇచ్చి ఉంటుంది, ఇచ్చి ఉంటేనే కోర్టు ఒప్పుకోవాలి. That is law says that way. అంటే 20 రోజుల్లో ఏప్రిల్ 29వ తేదీ దొంగ పట్టుబడితే 19వ తేదీ అంటే ఏప్రిల్ 29 నుంచి మే 19 అంటే కరెక్ట్గా 20వ రోజు మొత్తం ఆస్తులు రాయించుకుంటారా? ఏం రాయించుకున్నారు? దేవుడికి ఎంత ఇచ్చారు? టీటీడీలో ఎవరినైనా చెప్తున్నారండి ఇప్పుడు మొత్తం ఆస్తుల్లో అందరూ పంచుకున్నారు అని. మీ అందరూ ఇట్లా ఆస్తులను పంచుకుంటే don't you feel ashamed? 100 మంది చెప్తున్నారు. 20 రోజుల్లో ఆస్తులు రాయించుకున్నారు. 4 నెలల్లో అంటే మే ఏప్రిల్ 29 పట్టుబట్టాడు కదా, May, June, July, August, September, September 23, 4.5 నెలల్లో రాజీ కూడా పడిపోయారు. ఆస్తులు రాయించుకున్నారు, రాజీ పడిపోయారు. దాంట్లో పాపం దేవుడికి కూడా కొంత ఇచ్చేశారు పాపం. ఆయన ఎప్పుడో ఆయన కలియుగాంతంలో లేస్తారంట, మీలాంటి వాళ్ళు ఇదంతా దాన్ని పట్టుబడ్డానికి ఇంకా లేవాల. ఒక్కసారి గురువారం నాడు కళ్ళు మొత్తం చూసుంటారు కదా, నేత్ర దర్శనం. గురువారం నాడు నేత్రం తెరిచాడంటే భస్మీపట్లం అయిపోతారు. ఈ కేసులో సంపూర్ణంగా వైసీపీ పార్టీ యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉంది. ఇద్దరు చైర్మన్లు, వైసీపీకి చెందిన ఇద్దరు చైర్మన్లు అనుమతి ఇవ్వకపోతే ఇవేవి జరగవు. వాళ్ళ ఆస్తులు రాయించుకోవడం అనేది వైవి సుబ్బారెడ్డి వైకాపా చైర్మన్, వైకాపా ఏర్పరిచిన బోర్డులో టీటీడీ బోర్డులో ఉన్న చైర్మన్ సుబ్బారెడ్డి గారు ఒప్పుకోకుంటే ఆస్తులు రాయించుకోవడం జరగదు. ఆ తర్వాత సెప్టెంబర్ 23 రాజీ పడాలంటే బోర్డు చైర్మన్ కరుణాకర్ రెడ్డి గారు, ఈ ఇద్దరు చైర్మన్లు ఒప్పుకోముందే జరిగే ప్రశ్న లేదు. It can't happen that way. Court will not accept unless until the board accepts. Board acceptance అంటే ఎవరిది? రాజీ పడాలంటే బోర్డు యాక్సెప్ట్ చేయాలి. Board, who is the board then? Who was the board then? It was Karunakar Reddy and Dharmareddy was the EO.
So owner of the stolen property కాబట్టి ఆ బేసిస్ మీద మీరు అనుమతిచ్చారు. మరి వైకాపా ఇద్దరు చైర్మన్లు బాధ్యులే. 4 నెలల్లో 100 కోట్ల పైగా విలువైన దొంగతనాన్ని ఎంతో క్యాజువల్గా, చాలా ఇష్యూగా, సింపుల్గా 4 నెలల్లో తేల్చేస్తారు. వీళ్ళేందో వీళ్ళే దాన్ని ఏమన్నా పోలీసులు ఆయన నువ్వెవరయ్యా అసలు దాన్ని ఏమన్నా తేల్చడానికి, నువ్వెవరు రాసుకోవడానికి, వాడెవరు రాసివ్వడానికి? కోర్టులో ఎఫ్ఐఆర్ ఉంది, ఛార్జ్షీట్ ఉంది, ఛార్జ్షీట్ మీద విచారణ ఏమొద్దా? ఆయన ఎవరు సతీష్ కుమార్ అంటే వాడిని పంపించి ఆయన పంపించి ఆయన ఎవరు ఇది చేసుకోవడానికి? What is this? ఇది ఏమన్నా మీ ఇంట్లో సొత్తా? Owner of the stolen property మీ ఇంట్లో ప్రాపర్టీ కాదు, దేవుడి ప్రాపర్టీ అది. You are not the owner of that property. In fact you are only the custodian. నువ్వు కస్టోడియన్ మాత్రమే. ఏ బేసిస్ మీద వాడి దగ్గర నుంచి నువ్వు రాయించుకుంటావు? ఒకవేళ వాడు నిజంగానే ఇచ్చామనుకుందాం, ఆ రవికుమారు అనే దేవుడి సొమ్ము దోచేసిన వ్యక్తి ఇచ్చాడే అనుకుందాం, వాడికి అసలు అంత త్వరగా బెయిలెట్ వచ్చింది. వాడు May 29 చేస్తే, సారీ ఏప్రిల్ 29 వాడిని దాన్ని అరెస్ట్ చేస్తే May 19th వాడికి బెయిల్ రావడము, వాడు నీ ఆస్తులు రాసుకో, your only the custodian. Have you taken the, అంటే ఒకవేళ నువ్వు అసలు గవర్నమెంట్ యొక్క పర్మిషన్ తీసుకున్నావా? Now comes the role of Jaganmohan Reddy garu. నువ్వు ఒకవేళ గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోకుండా ఇట్లాంటి చేయడానికి లేదు అసలు. సో నువ్వు గవర్నమెంట్ పర్మిషన్ తీసుకున్నావా? The CM has given, the then CM has given the permission to you. The then CM Jaganmohan Reddy గారిని పర్మిషన్ ఇచ్చారా? లేకపోతే ఆయనకు కూడా ఇంకా ఇచ్చారా? మీ కోపం రావచ్చేమో, బట్ సర్కమ్స్టెన్షియల్ ఎవిడెన్స్ అంటారు కదా, every finger is point at you only, at you three people and plus one the then head of the government. Every finger is poking at you only. నేరస్తుని రక్షించడమే కాదు, మీరు నేరస్తుని రక్షించారు, దేవుని మోసం చేశారు, రెండు చేశారు మీరు. దేవుని, దేవదేవుణ్ణి అక్కడ కస్టోడియన్స్గా ఉంటూ మోసం చేశారు. You have deceived him. ఎవరెవరికి ఎంతెంత పంపకాలు జరిగాయో ఇంకా వెంకటేశ్వర చెప్పాల్సిందే వచ్చి. మేము అతీతులము చట్టానికి అన్నట్టుగా చట్టాన్ని ఏమాత్రం పట్టించుకోకుండా దేవదేవుడు సొమ్ముకు ట్రస్టీలుగా ఉండాల్సిన చైర్మన్లు నేరస్తులతో కుమ్ముక్కైపోయి, ఇద్దరు చైర్మన్లు ఆ ఈవో నేరస్తులతో కుమ్ముక్కైపోయి దేవుణ్ణి మోసం చేస్తారా? ప్రభుత్వం తరఫున రెగ్యులేటరీ అథారిటీగా ఉండాల్సిన ఈవో ఇవన్నీ దగ్గరుండి నడిపిస్తాడా? How shameful it is, how shameful it is.
This is simply atrocious. ఒక దేవుడి దగ్గర ఇంత ఘోరాలు చేయడం, మీరు అవినీతి చేశారు ఏమంటారు, ఆ రెండో సత్రం మూడో సత్రం కూల్చేసి దాంట్లో దాన్ని ఏమో డబ్బులు తీసుకున్నారు. ఏమి స్టార్ట్ కాకముందే మీరు వచ్చిన 3 నెలల్లోనే 1700 కోట్ల రూపాయలు తీసుకుని రకరకాలు ఉన్నాయి. కర్ణాటక చౌల్ట్రీ ఏ విధంగా చేశారు, కొత్తగా దాన్ని కట్టిన దాన్ని కాటేజెస్ దాంట్లో ఏం చేశారు, ఉదయాస్తమాన సేవలు దాంట్లో ఏం చేశారు, ఇవన్నీ మా దగ్గర లెక్కలు ఉన్నాయి, అవన్నీ కూడా వస్తాయి. కానీ అన్నిటికంటే this is so cheap అండి, this is so cheap. దేవుడి సొమ్ము భక్తులు, నేను వేసుంటాను, మా ఆవిడ వేసుంటుంది, మా అమ్మ వేసుంటుంది, మీ అమ్మ వేసుంటుంది, మీ ఇంట్లో వాళ్ళు వేసుంటారు, ప్రతి ఒక్కరు వేసుంటాం. దాదాపు ప్రపంచంలో దేవుణ్ణి దర్శించిన ప్రతి ఒక్కరు హుండీలో వాళ్ళ శక్తి కొలది డబ్బులు వేస్తారు. అట్లాంటి డబ్బులు దోచేసిన వ్యక్తితో మీరు ఇన్ని బేరసారాలు చేస్తారా? That too being a custodian, being a trustee of the board, simply atrocious, shameful. ఎందుకు ఇంత ఇంత కఠినమైన పదాలు వాడాల్సి వస్తుందంటే, మీరందరూ ఆ దేవుణ్ణి ఏదో మీ సొంత వ్యాపారం మారి చేసుకున్నారు. You are never acting as a custodians of the government, of the temple. You are never the trustees of the temple, or else you would not have done this way. ఈ విధంగా మీరు చేసే ఉండే అవకాశం లేదు. మీరు సింపుల్గా చెప్పాలంటే వెంకటేశ్వరుని మోసం చేశారు. ఇంతకంటే చెప్పేదేం లేదు. అందరూ రాష్ట్ర ప్రజలకి మేము ఎందుకు ఇంత ఆదివారం మధ్యాహ్నం పెట్టి మరీ చెప్పాల్సి వస్తుందంటే, దీనికి ఏదేదో వాళ్ళ యొక్క వర్షన్లు ఇస్తూ వస్తున్నారు ఇవాళ మార్నింగ్ కూడా. సో ఆ వర్షం చూసి మోసపోకూడదు. జరిగింది ఇది, ఇది కాదనుకుంటే మీరు మమ్మల్ని ఛాలెంజ్ చేయండి, కాదు నువ్వు చెప్పింది తప్పు, ఇది అసలు జరిగింది అని. ఏప్రిల్ 29న వాడిని అరెస్ట్ చేయలేదు, లేకపోతే అదుపులోకి తీసుకోలేదు, ఏప్రిల్ 30న కేసు పెట్టలేదు, మే 19వ తేదీన మేము ఆస్తులు రాయించుకోలేదు, వారితో ఏమంటారు వారితో బేరసారాలు చేయలేదు, సెప్టెంబర్ 23వ తేదీన రాజీ కుదుర్చుకోలేదు.